శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల దత్తమందిరం వారు అందించిన మొగిలిచెర్ల అవధూత శ్రీ dattatreya swamy వారి చరిత్ర పదిహేడవ భాగము. పండితులు పరామర్శలు. శ్రీ స్వామివారి గురించి క్రమంగా జనబాహుల్యానికి తెలియడం మొదలైంది. ఎవరో ఒక యోగి ఇలా మొగిలిచెర్ల గ్రామ సమీపంలో ఆశ్రమం నిర్మించుకుంటున్నారని, అందుకు శ్రీధర్రావు దంపతులతో పాటు మరికొందరు సహకారం అందిస్తున్నారని నలుగురు అనుకోవడం కూడా ప్రారంభమైంది. శ్రీ స్వామివారు ఎన్నడూ మహిమలు చూపడానికి ఇష్టపడేవారు కాదు. ఎవరైనా ఆయనను సంప్రదిస్తే చాలా తేలికగా ప్రారబ్ధాన్ని అనుభవించక తప్పదు అని చెప్పి పంపించి వేసేవారు. అలా కోరికలతో వచ్చిన వాళ్లతో ఎక్కువసేపు మాట్లాడడానికి కూడా ఒప్పుకునేవారు కాదు. ఎంత దగ్గర వాళ్లైనా తన ధ్యానం ముగిసిన తర్వాతే వారితో ముచ్చటించేవారు. మితాహారం, మిత భాషణం ఈ రెండింటినీ పాటించేవారు. జనవరి నెలలో సంక్రాంతి పండుగ దాటిన తర్వాత ఒకరోజు మధ్యాహ్నం వేళ శ్రీధర్రావు గారింటికి నెల్లూరు నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. అందులో ఒక ఆయన సంస్కృతాంధ్రములు రెండింటిలోనూ పాండిత్యం కలవారు. ఆసువుగా ఛందోబద్ధంగా పద్యములు చెప్పగలరు. అష్టావధానం చేసిన అనుభవం కూడా ఉంది. ఇక పురాణాలు, ఇతిహాసాల మీద మంచి పట్టు ఉంది. ఎన్నో సన్మానాలు, సత్కారాలు అందుకున్నవారు. ఇవన్నీ కాకుండా శ్రీధర్రావు దంపతులకు దూరపు చుట్టరికం కూడా ఉంది. ప్రభావతి గారు ఆయనను బాబాయి గారు అని పిలిచేవారు. రెండవ వ్యక్తి ఈ పండితుడికి చేదోడుగా వచ్చాడు. శ్రీధర్రావు, ప్రభావతి గార్లు వాళ్లను సాదరంగా ఆహ్వానించి భోజనం పెట్టారు. భోజనం చేసిన తర్వాత ఆ పెద్ద ఆయన కుశల ప్రశ్నల పరంపర ముగించి, శ్రీధర, ఎవరో ఒక స్వామిని మీరు ఇక్కడికి తీసుకొచ్చారట కదా, ఆయనకు ఆశ్రమం కట్టుకోవడానికి పొలం కూడా ఇచ్చావుట. మీ దంపతులు ఆయనకు పడి పడి మొక్కుతున్నారట. మన వాళ్ళు అనుకుంటుంటే విన్నాను. ఒకసారి మిమ్మల్ని చూసి విషయం కనుక్కొని ఆ స్వామిని కూడా చూసి ఏ పాటి వేదాంతం చెబుతాడో విని వెళ్ళాలని వచ్చాను అన్నారు. ఆయన మాటల్లో హేళన, వ్యంగ్యం ఎక్కువగా వినిపించాయి ఆ దంపతులకు. ప్రభావతి గారు ఉండబట్టలేక, ఏదోలే బాబాయి గారు, మేము ఆయనను మహానుభావుడు అనుకుంటున్నాము. మా పూర్వ పుణ్యం కొద్దీ ఆయనకు సేవ చేసుకునే భాగ్యం కలిగిందని మా తృప్తి కోసం మేము చేస్తున్నాము అన్నారు.
ఇప్పుడు వెళదామా, ఆయన్ను చూడాలని ఉంది అన్నారు ఆ వచ్చిన పండితుడు. శ్రీధర్రావు గారు ఆసరికే బండి సిద్ధం చేయమని పనివాడికి పురమాయించారు. ప్రభావతి గారికి మాత్రం వీళ్లను శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకువెళ్లడం సుతారము ఇష్టం లేదు. అక్కడ శ్రీ స్వామివారిని కించపరిచినట్లు హేళనగా మాట్లాడితే శ్రీ స్వామివారు నొచ్చుకుంటారేమో, తమ మీద చెడుగా భావిస్తారేమోనని ఆవిడ ఆలోచన. ఆ మాటే మెల్లిగా శ్రీధర్రావు గారితో ప్రక్కకు పిలిచి అనేశారు కూడా. శ్రీధర్రావు గారు మాత్రం నిబ్బరంగా, నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగదు ప్రభావతి, స్వామివారు అన్నీ సరిచేసుకోగలరు అన్నారు. ప్రభావతి గారు లోపల పూజగదిలోకి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామికి నమస్కారం చేసుకుని వచ్చి బండి ఎక్కారు. మొగిలిచెర్ల ఇంటి వద్ద నుంచి బండిలో శ్రీ స్వామివారు ఆశ్రమం నిర్మించుకుంటున్న పకీరుమాన్యానికి దాదాపు ముప్పావు గంట ప్రయాణం. దారిలో తమకు శ్రీ స్వామివారు ఎలా పరిచయమైంది, తదనంతర పరిణామాలు అన్నీ క్లుప్తంగా శ్రీధర్రావు గారు చెప్పారు. అంతా విని బాగా తెలివిగల వాళ్లం అని తలపోసేవారు కూడా ఒక్కొక్కసారి పొరపాట్లు చేస్తుంటారు. సరేలే, కాలమహిమ అన్నారా పండితుడు సాలోచనగా. అంతటితో ఊరుకోలేదు. దొంగ స్వాములు, కుహనాయోగులు ఇలా తనకు తెలిసిన వాళ్ల గురించి ఒక చిన్నపాటి ఉపన్యాసం ఇచ్చాడు. మొత్తం మీద శ్రీ స్వామివారిని నమ్మి ఈ దంపతులు తప్పు చేశారని తన వాదన ముగించాడు. బండి పకీరుమాన్యం చేరింది. సాయంత్రం సమయం నాలుగు గంటలయ్యింది. బండి దిగి నలుగురు శ్రీ స్వామివారు ఉన్న పూరిపాక దగ్గరకు వచ్చారు. ఆ సమయంలో శ్రీ స్వామివారు పద్మాసనం వేసుకుని నిటారుగా కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు. తూర్పు ముఖంగా ఉన్న ఆ పాకలో ఉత్తరాభిముఖంగా శ్రీ స్వామివారు నిశ్చలంగా కూర్చొని ఉన్నారు. శ్రీధర్రావు గారు పాక బయట నుంచే నమస్కారం చేశారు. ఈ లోపల గొట్టిగుండాల గ్రామం నుంచి ఆశ్రమ నిర్మాణం చేస్తున్న మీరాశెట్టి దంపతులు కూడా నడుచుకుంటూ అక్కడికి వచ్చారు. సుమారు పదమూడు కిలోమీటర్ల దూరం నుంచి నడిచి వచ్చిన ఆ దంపతులు కూడా బయట నుంచే శ్రీ స్వామివారికి నమస్కారం చేసుకుని ఒక ప్రక్కగా నిలబడ్డారు. ఒక అరగంట కాలం గడిచిన తర్వాత శ్రీ స్వామివారు సమాధి స్థితి నుంచి లేచారు. పూరిపాక బయటకు వచ్చి అందరినీ చూసి, మీరొచ్చి చాలా సమయం గడిచిందా అన్నారు. ఒక అరగంట అయిందని శ్రీధర్రావు గారు చెప్పారు. ఏమయ్యా, చాలా దూరం నుండి వచ్చినట్లున్నారే, బాగున్నారా అన్నారు పండితుల వారి వైపు ఎప్పటినుంచో పరిచయం ఉన్నవారిలా చూస్తూ. శ్రీ స్వామివారు అలా చనువుగా పలకరించడం శ్రీధర్రావు దంపతులకు ఒకింత ఆశ్చర్యం కలిగించింది. సర్వం శ్రీ దత్తకృప. పాండిత్యము పరామర్శ.
ఏమయ్యా, చాలా దూరం నుంచి వచ్చినట్లున్నారే, బాగున్నారా అని శ్రీ స్వామివారు ఆ పండితుల వారిని అడిగారు. మొగిలిచెర్ల గ్రామం చేరింది మొదలు తన పాండిత్యం గురించి, దొంగ సాధువుల గురించి, కుహనా యోగుల గురించి, అన్నింటికీ మించి శ్రీధర్రావు దంపతుల తెలివి తక్కువ గురించి అనర్గళంగా మాట్లాడుతూ శ్రీ స్వామివారిని కలిసి ఆయనలోని విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలని తపన పడుతున్న ఆ పండితుల వారు శ్రీ స్వామివారిని చూసిన మరుక్షణం నుంచి నిర్ఘాంతపోయి ఉన్నారు. శ్రీ స్వామివారి చల్లని చూపులో ఏదో తెలియని మహత్తు దాగి ఉందని ఆయనకు తోచింది. ఆయన శరీరం ఒకానొక జలధరింపుకు గురవడం స్పష్టంగా తెలుస్తోంది. తనకెదురుగా త్రిమూర్త్యావతారుడు అయిన ఆ దత్తాత్రేయుడు దిగంబరంగా నిలబడి నవ్వుతున్నట్లు అనిపించింది. అప్రయత్నంగా రెండు చేతులు జోడించి నమస్కారం చేశారు. శ్రీ స్వామివారు ఈ ప్రశ్న అడిగి మళ్లీ పాక లోపలికి వెళ్లి మంచం మీద పద్మాసనం వేసుకుని కూర్చున్నారు. ముందుగా మీరాశెట్టి దంపతులు, ఆ తర్వాత పండితుల వారు, చివరగా శ్రీధర్రావు ప్రభావతి గార్లు పాకలోకి వెళ్లి శ్రీ స్వామివారికి ఎదురుగా బల్లల మీద కూర్చున్నారు. రేపటి నుంచి ఇంకొక ఇద్దరు ముగ్గురు పనివాళ్లను ఎక్కువ పెట్టండి మీరాశెట్టి, పని త్వరగా చేయిద్దాము, ఆశ్రమం తొందరలో పూర్తి కావాలి అన్నారు శ్రీ స్వామివారు. అలాగే స్వామి అన్నారు మీరాశెట్టి. చాలా ప్రయాసపడి వచ్చారు, పుట్టెడు సందేహాలతో వచ్చారు. ఇప్పుడు చెప్పండి, ఇంత దూరం నన్ను వెతుక్కుంటూ రావడం దేనికోసం? పాండిత్యాన్ని నా మీద ప్రయోగం చేయడానికేనా? సరే కానివ్వండి, ఒక్క ప్రశ్న అడుగుతాను. నన్ను తెలుసుకుందామని వచ్చావా, లేక నిన్ను నువ్వు తెలుసుకుందామని వచ్చావా? ఏకవచనంతో సంబోధిస్తూ అడిగారు పండితుని వైపు తిరిగి. ఆ పండితుడే కాదు, శ్రీధర్రావు ప్రభావతి గార్లు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఈయన మొగిలిచెర్ల వచ్చేదాకా ఆ దంపతులకు ఆయన వస్తున్న విషయం తెలీదు. అంతేకాక తాము స్వామివారి దగ్గరకు ఇప్పుడు వచ్చే సంగతి తెలియపరచలేదు. ఆయనెవరో శ్రీ స్వామివారికి తెలిసే అవకాశం లేదు. కాని శ్రీ స్వామివారు ఒక్క ముక్కలో ఆ పండితుల వారి మనసులోని మాటను బయటపెట్టేశారు. శ్రీ స్వామివారు నిశ్చలంగా కూర్చొని చిరునవ్వుతో ఆయన వైపు చూడసాగారు. అప్పటిదాకా శ్రీ స్వామివారి ఎదురుగ్గా కూర్చుని ఉన్న ఆ పండితుల వారు చప్పున లేచి నిలబడి రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ, స్వామి నన్ను మన్నించండి, అహంకరించాను అంటూ శ్రీ స్వామివారి పాదాలకు తన చేతులు తగలకుండా కొద్దిగా ఎడంగా ఆనించి శిరస్సు వంచి నిలబడ్డారు. శ్రీ స్వామివారు తన కుడి చేత్తో వారి తలపై తాకి ఆశీర్వదించి, తెలుసుకోవలసింది చాలా ఉంది, ఇప్పటికైనా సమయం మించిపోలేదు, అహం తొలగించుకుంటే శరణాగతి సాధ్యమవుతుంది అన్నారు. శ్రీధర్రావు దంపతుల వైపు తిరిగి, ఇక్కడకు వచ్చి మంచి పని చేశారు, పొద్దుపోకముందే మళ్లీ బయలుదేరండి, శుభం జరుగుతుంది అన్నారు. మీరాశెట్టి దంపతులు తాము కొద్దిసేపు అక్కడ ఉండి పని పురోగతి చూసుకుని రాత్రికి మొగిలిచెర్ల వస్తామని చెప్పి ప్రక్కకు వెళ్ళిపోయారు. శ్రీధర్రావు ప్రభావతి గార్లు ఆ పండితుల వారు తిరిగి బండిలో కూర్చుని ఇంటికి తిరుగు ప్రయాణమయ్యారు.
అమ్మాయి, నేను తొందరపడ్డానమ్మా. శ్రీధర, మీరిద్దరూ అదృష్టవంతులు. ఆయన సిద్ధపురుషుడు, సామాన్యుడు కాదు. ఎంత సులభంగా నాకు బోధ చేశారు. అన్ని అనర్థాలకు మూలమైన అహం నిర్మూలించుకోమన్నారు. అది నాకు గర్వభంగం కాదమ్మా, నాకు ఉపదేశం. మీరు శరణాగతి చెందారు, అందుకే ఆ మహానుభావుడి సేవ చేసుకునే భాగ్యం కలిగింది. ఆశ్రమం నిర్మిస్తున్న మీరాశెట్టి దంపతులకు ఎంత పుణ్యమో కదా అన్నారు. ఆయన కళ్ల నుండి అశ్రువులు ధారగా కారుతున్నాయి. దారి పొడుగునా శ్రీ స్వామివారి గురించే తలుచుకుంటూ పొంగిపోయారు. ఆ రాత్రి శ్రీధర్రావు గారింట్లోనే గడిపి తెల్లవారి తిరిగి నెల్లూరు వెళ్ళిపోయారు. అంత పెద్ద పండితుడు తమ ఇంటికి వచ్చి ఆశీర్వదించి వెళ్లడం శ్రీధర్రావు ప్రభావతి గార్లకు సంతోషాన్ని కలుగజేసింది. సర్వం శ్రీ దత్తకృప. సమాధి గది నిర్మాణం సూచన. శ్రీ స్వామివారు దగ్గరుండి ఆశ్రమ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్నారు. మీరాశెట్టి దంపతులు ఆర్థిక సహాయం చేస్తున్నారు. పనివాళ్లను శ్రీధర్రావు గారు ఏర్పాటు చేస్తున్నారు. చకచకా నిర్మాణం జరుగుతున్నది. ఒకరోజు మధ్యాహ్నం తర్వాత మీరాశెట్టి గారు మొగిలిచెర్లలోని శ్రీధర్రావు గారింటికి వచ్చారు. మామూలు కుశల ప్రశ్నల తర్వాత తీరుబడిగా కూర్చున్నాక స్వామివారు ఈరోజు ఒక మాట చెప్పారు. ప్రధాన గదిలో భూగృహంలాగా కట్టించమన్నారు. అందులో కూర్చొని తాను తపస్సు చేసుకుంటానని చెప్పారు అని మీరాశెట్టి గారు శ్రీధర్రావు దంపతులతో చెప్పారు. ఆ మాట విని ప్రభావతి గారు ఆశ్చర్యంగా, ప్రత్యేకంగా భూగృహం నిర్మించమని చెప్పారా? ఇందులో ఏదో అర్థం దాగి ఉంది అని శ్రీధర్రావు గారి వైపు చూసి, శ్రీవారు మీరు వెళ్ళి పూర్తి వివరం కనుక్కోండి. మీరాశెట్టి గారు మీరు కూడా తొందరపడి భూగృహం పని మొదలు పెట్టకండి. అన్ని సంగతులు కూలంకషంగా మాట్లాడి ఆ పైన చూద్దాము అన్నారు. అందుకే కదమ్మా నేను ఇక్కడి దాకా పరిగెత్తుకొచ్చింది. నాకు వివరం చెప్పలేదు. ఇప్పుడు లోపల మళ్ళీ గొయ్యి త్రవ్వి అందులో చిన్న గదిలాగా తయారు చేయడం అనేది నాకు మనసుకు సరిగ్గా తోచడం లేదు. మీరిద్దరూ ఒకసారి ఆయనతో మాట్లాడండి అని శ్రీధర్రావు గారితో ప్రభావతి గారితో చెప్పారు మీరాశెట్టి గారు. అప్పుడు సమయం మధ్యాహ్నం మూడు గంటలు. శ్రీధర్రావు గారు ఆలస్యం చేయలేదు. పనివాడికి చెప్పి గూడుబండి సిద్ధం చేయించి నాలుగు గంటల కల్లా ప్రభావతి గారిని కూడా వెంట పెట్టుకుని మీరాశెట్టి గారితో సహా పకీరుమాన్యం చేరారు. వీళ్ల రాక కోసమే అన్నట్లు శ్రీ స్వామివారు పాక వెలుపల ఆశ్రమానికి అభిముఖంగా నిలబడి ఉన్నారు. ముగ్గురు శ్రీ స్వామివారి వద్దకు వెళ్లి కలిశారు. నాయన, లోపల భూగృహం కట్టించమని చెప్పారట. ఎందుకోసం? మీ తపస్సుకు ఈ గది సరిపోతుందని మీరే చెప్పారు కదా. మీరిచ్చిన కొలతల ప్రకారమే నిర్మాణం జరుగుతున్నది. మధ్యలో ఈ భూగృహ ప్రస్తావన ఎందుకు? ప్రభావతి గారు గబగబా అడిగేశారు. శ్రీ స్వామివారు పకపకా నవ్వారు. మీరాశెట్టి మిమ్మల్ని వెంట పెట్టుకుని వచ్చాడా? సరే రండి, ఈ సందేహం కూడా నివృత్తి అవ్వాలి కదా అన్నారు శ్రీ స్వామివారు. వీళ్లందరినీ వెంట పెట్టుకుని ఆ గది ముందు వైపు నిలబడి గంభీరంగా చూస్తూ, అమ్మా, నేను సాధకుడిని. తీవ్ర సాధన నా లక్ష్యం. ఇక్కడ గదిలాగా కట్టిస్తున్నారు, బాగానే ఉంది. దానికి తలుపులు కూడా వస్తాయి. నేను లోపల కూర్చుని ధ్యానం చేసుకోవడానికి పెద్ద ఇబ్బంది లేదు. కానీ తరచూ హఠయోగ ప్రక్రియలో సమాధి స్థితికి వెళ్తూ ఉంటాను. ఆ సమయంలో ఒక్కొక్కసారి చిన్నపాటి అలికిడికి కూడా సమాధి స్థితి భగ్నమవుతుంది. ఇతమిద్దంగా ఇలా జరుగుతుంది అని నేను మీకు వివరించలేను. అది అనుభవించే వారికి అవగతమవుతుంది. అందుకని నేను ముందుగా ప్రతిపాదించిన గదిలోనే నాలుగు అడుగుల లోతు, నాలుగు అడుగుల వెడల్పుతో చిన్న గది నేలమాలిగలాగా కట్టించమన్నాను. నా తపోసాధన కొరకు జాగ్రత్తలు నేనే తీసుకోవాలి కదా. మరో విషయం కూడా మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. నా తదనంతరం ఈ ప్రదేశం ఒక పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఇప్పుడు నిర్మించబోయే ఆ భూగృహమే నా సమాధి అవుతుంది. నేను అందులోనే ఉండబోతాను. ఎందరో తమ తమ కోర్కెలు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ సమాధినే దర్శించి తరిస్తారు. ఇక్కడ నేను ధారపోస్తున్న తపశ్శక్తి మహిమాన్వితమైనది. అది ఈ క్షేత్రంలో కొన్ని వందల ఏళ్లపాటు నిక్షిప్తమై ఉంటుంది. ప్రతి పనికి ఒక కార్యకారణ సంబంధం ఉంటుంది. నాకు నిర్దేశింపబడిన కర్మను నేను పూర్తిగా నెరవేర్చి మోక్షానికి వెళ్తాను. నేను చేస్తున్న ఈ తపోయజ్ఞానికి సహాయం చేసిన మీ అందరి పేర్లు కూడా చిరస్థాయిగా నిలిచిపోతాయి. శ్రీధర్రావు దంపతులతో పాటు మీరాశెట్టి గారు కూడా నివ్వరపోయి వింటున్నారు. ఇంకా ఆశ్రమ నిర్మాణమే ఒక కొలిక్కి రాలేదు. మరి ఈ స్వామివారేమో తన తదనంతరం ఇక్కడ సమాధి ఉంటుంది అని చెబుతున్నారు. ఇంతా చేస్తే శ్రీ స్వామివారు ముప్పై ఏళ్ల వయసు కూడా లేని యువకుడు అప్పుడే మోక్షం గురించిన ఆలోచనలు చేస్తున్నారే. పరిపరి విధాల ఆలోచించి అయోమయానికి గురయ్యారు. మీరు చెప్పినట్టు ఆ నేలమాలికను సిద్ధం చేయిస్తాము. మీరు నిశ్చింతగా తపస్సు కొనసాగించండి. మోక్షం, సమాధి ఇవన్నీ ఇప్పుడెందుకు స్వామి? మీలాంటి సిద్ధపురుషులు కొంతకాలం పాటు మా మధ్యలో ఉండి మాకు ఆధ్యాత్మిక మార్గదర్శనం చేయాలి. ఇప్పుడిప్పుడే ఇటువంటి ఆలోచనలు చేయకండి అన్నారు శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారు ఒక్కసారిగా పెద్దగా నవ్వి, కాలమహిమను ఎవ్వరూ తప్పించలేరు. ముందు ముందు అన్నీ మీకు అర్థమవుతాయి అన్నారు. శ్రీ స్వామివారికి వెళ్ళొస్తామని చెప్పి యువతలకు వచ్చేశారు. మీరాశెట్టి గారు అటు నుంచి అటే తమ గ్రామానికి వెళ్ళిపోయారు. శ్రీధర్రావు దంపతులు మాత్రం శ్రీ స్వామివారి మాటలనే తలుచుకుంటూ మౌనంగా మొగిలిచెర్లకు చేరారు. సర్వం శ్రీ దత్తకృప.